Hi friends, welcome to our channel Paddu Creations. ఈరోజు నేను మీకు కజ్జికాయలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒక కేజీ పప్పులు తీసుకున్నామనుకోండి, వాటిలోకి రవ్వ వచ్చేసి ఓలిగ రవ్వ తీసుకోవాలి. అర్ధ కేజీ ఓలిగ రవ్వ తీసుకోవాలి. వాటిలో కొంచెం ఆయిల్ వేసుకొని చపాతీ పిండిలా కలుపుకోవాలి. అది వన్ అవర్ నాననిచ్చుకోవాలి. కొంచెం గట్టిగా తడుపుకోవాలి. ఒక కేజీ పప్పులలోకి ఒక కేజీ చక్కెర పడుతుంది. వాటిని బాగా కలుపుకోవాలి చూపించిన విధంగా. వీటిని మిక్సీ పట్టేసుకోవాలి. ఈ పిండి మొత్తాన్ని కలుపుకోవడం వల్ల ఒక పిండి ఒక చోట, పప్పులు ఒక చోట ఉండకుండా ఉంటాయి. అందుకు బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత వాటిని జల్లించుకోవాలి. చూస్తున్నారు కదండి, జల్లించుకున్న పిండి అది మెత్తగా వచ్చేసింది. వాటిలోకి మనం ఏడెనిమిది యాలకులు తీసుకోవాలి, దంచుకోవాలి తీసుకొని. వీటిని మిక్సీలో పొడిగా చేసుకోవచ్చు. కొబ్బరి తుడుమండి, ఇది ఆప్షనల్, మనకి ఎంతైనా వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. వేసి బాగా కలుపుకోవాలి. నేను చెప్పిన క్వాంటిటీతో తీసుకుంటే ఖచ్చితంగా సరిపోతుంది, ఏది వేస్ట్ కాదు. మనం వన్ అవర్ నానబెట్టుకున్న ఉంది ఓలిగ రవ్వను కొంచెం కొంచెం పూరీ సైజు కంటే కొంచెం చిన్నగా చేసుకోవాలి. చిన్న ఉంటలు చేసుకొని అలా చేసుకోవాలి. చపాతీ కర్రతో తిక్కుకోవాలి. పూరీ కంటే చిన్న సైజులోనే తిక్కుకోవాలి. పూరీ సైజు కంటే చిన్నగానే ఉండాలి, పర్ఫెక్ట్గా ఉంటాయి. చపాతీ కర్రతో తిక్కుకోవాలి. చూపించిన విధంగా తిక్కుకోవాలి. చూస్తున్నారు కదండి, వాటిని ఒక పది పది కానీ అట్లా పట్టేసుకొని వేసుకోవచ్చు. ఆ పూరీకి చూపించిన విధంగా కొంచెం వాటర్ అనుకోవాలండి అంచులకు. అదే పుల్లకి కాటన్ చుట్టుకొని వాటిని అలా అంచులకు అనుకున్నారంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. అది ఊరు రాకుండా ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ పిండి పెట్టుకుంటున్నాను. ఒత్తేసుకోవాలి. బాగా అతుక్కుంటాయండి అవి. కజ్జికాయల పీట అవేం అవసరం లేదండి దీనికి, మనమే ఓన్గానే చేసుకోవచ్చు వీటిని. చూపించిన విధంగా అన్నిటినీ ఒక చోట పెట్టుకోవాలి. ఒక ప్లేట్లో చేసుకున్న తర్వాత ఒక బనానీలో నూనె వేడి చేసుకొని అట్లా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు మూడు వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి వాటిని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు. అలా తీసుకోవాలి. బ్రౌన్ కలర్లో వచ్చాయి కదండి, పర్ఫెక్ట్గా వస్తాయండి కజ్జికాయలు నేను చెప్పిన కొలతలతో తీసుకుంటే. వాటిని ఒక కాటన్ పేపర్లో అన్నీ ఆరనిచ్చుకోవాలి. తర్వాత స్టోర్ చేసుకోవచ్చు. ఒక బాక్స్లో మెత్తగా ఉంటాయి.
నాలుగు ఐదు
అంతే, ఎంత పర్ఫెక్ట్ అయినా కజ్జికాయలు రెడీ.
ఈవినింగ్ వస్తుంది మాకు.